హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటేనండి, చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. అది కూడా ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను. వచ్చేయండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను కొన్ని ఉల్లిపాయలు అనేది కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అలాగే గ్రేవీ కోసం అని చెప్పాను కదండి, కొద్దిగా టమాటా ప్యూరీ అనేది రెడీ చేసుకున్నానండి. అలాగే చికెన్ కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కొత్తిమీర కూడా రెడీగా కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామండి కుకింగ్. ఇదిగోండి, గ్యాస్ అనేది వెలిగించి త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేస్తానండి. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అనేది వేసేద్దామండి ఇందులోను. ఇదిగోండి, ఆయిల్ అనేది కాగిపోయింది. నేనైతే వేసేస్తున్నాను. ఒకసారి ఇలా తిప్పేసి మూత పెట్టుకుందామండి. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక అప్పుడు చికెన్ అనేది వేసుకుంటానండి. ఇదిగో చూసారా అండి, ఉల్లిపాయలు అన్నీ ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి నేను చికెన్ వేసేస్తానండి. ఒకసారి అనేది బాగా తిప్పేసుకుని ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, నీళ్ళు బాగా ఊరాయి కదా, ఇప్పుడు మసాలా అనేది వేసేస్తానండి. నేనైతే ఫోర్ స్పూన్స్ వేసానండి. మసాలా ఉంటుంది కదండి, టేస్ట్ బాగుండేది, అందుకనేసి ఇది ఒకసారి తిప్పేస్తానండి. ఇదైతే ఒకసారి అనేది తిప్పేసానండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఒకసారి మూత తీసి అనేది చూద్దామండి. ఇదిగోండి, నీళ్ళు బాగా ఊరి కుక్ అయింది కదా. ఇప్పుడు పసుపు, కారం అనేది వేద్దామండి ఇప్పుడు ఇందులోను. ఇదిగోండి పసుపు, కారం, రెండున్నర స్పూన్లు అనేవి కారం వేసానండి. ఇప్పుడు ఒకసారి కలుపుతానండి. వేసి కలిపేసానండి. ఒకసారి అయితే మూత పెట్టేసుకుంటున్నాను. కారం వేసాం కదా, పచ్చివాసన పోయేంత వరకు ఆగి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీ అనేది వేసేద్దామండి.
టమాటా కూడా పచ్చివాసన పోయిన తర్వాత అది చూద్దామండి. కొద్దిగా కరివేపాకు అనేది వేద్దామండి, పైన మంచి స్మెల్ వస్తుంది. అలాగే కొద్దిగా చికెన్ మసాలా అండి. అలాగే ఉప్పు వేసేస్తున్నానండి. ఇందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేద్దామండి. కొద్దిగా కొత్తిమీర జల్లి మూత పెడతానండి. ఒకసారి చూద్దామండి. అదిగోండి, కొద్దిగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇదిగో గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం సేపు అనేది ఉంచుకుందామండి. చూద్దామండి, ఇంకా సరిపోతుందండి. నేనైతే గ్యాస్ బంద్ చేస్తాను. కొత్తిమీర చల్లేసుకుందాం. రెడీ అయిపోయిందండి మన tasty tasty chicken gravy curry అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను అది గ్యాస్ బంద్ చేస్తున్నానండి. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.